Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం alpine అండ్ క్రషెస్ పన్కి సంబంధించిన nighties కలెక్షన్ చూస్తున్నానండి. సో కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం చూస్తున్నవి వచ్చేసి star neck అండి. ఆల్ఫైన్లో star neck మోడల్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ప్రింట్ అయితే చాలా నీట్గా, చాలా డిజైన్ డిఫరెంట్ ప్రింట్ అయితే ఇచ్చారు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మెహందీ గ్రీన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ షేడ్లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకు బ్రౌన్ కలర్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్ మూడు కూడా చాలా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి. మీకు ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా లేస్ వస్తుందండి విత్ పాకెట్. అండ్ మీకు హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ వర్క్ అయితే వస్తుందండి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి విత్ పాకెట్. ఇవి వచ్చేసి ఆల్ ఫైన్ క్లాత్ అండి. సైజెస్ వచ్చేసి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. ఇంత మంచి కలర్ కాంబినేషన్స్లో ఇంత మంచి క్వాలిటీ nighties చూసి అలా వదిలేస్తే ఎలా చెప్పండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ కూడా మనం స్క్వేర్ నెక్లో ఆల్ ఫైన్ క్లాత్కి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ నెక్లో మనకు ఆల్ ఫైన్ క్లాత్ అండి. చాలా మంది స్క్వేర్ నెక్ కూడా అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకు హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుందండి, చాలా బాగుంటుంది. పై పార్ట్ వరకు మనకి ఇట్లా లేస్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి square neck with lace work వస్తుంది. బ్యాక్ ఏమో మనకు వితౌట్ లేస్ వస్తుందండి. ఓన్లీ ఫ్రంట్లో మాత్రమే లేస్ వస్తుంది. ఫ్రిల్స్ అన్నీ వచ్చేసి ఇట్లా సెంటర్లో ఫ్రిల్స్ అయితే వస్తాయి. మీకు లుక్ వైజ్ ఇది మాత్రం చాలా బాగుంటుంది. నైటీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో మీరు కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి క్రష్ స్పన్ అండి. క్రష్ స్పన్లో పోల్కి డాట్స్లో కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. ఈ డాట్స్లో వచ్చేసి చాలా మామూలుగా XXL సైజ్లో అయితే లాస్ట్ వీడియోలో పెట్టాను, చాలామంది అయితే అడిగారు. సో అందుకే ఈసారి XL సైజ్లో కూడా తెప్పించాము. Light blue colour, green colour and pink colour, 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి సైజెస్ మాత్రం ఎల్ అండ్ XL sizes అండి. మంచి ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చేసి లేస్ తోటి చాలా బాగుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ తోటి చాలా అయితే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో ఇలాంటి కలెక్షన్స్ రెగ్యులర్గా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చేసి మీకు రెగ్యులర్గా అయితే ఉంటాయి నైటీస్లో. ఇవే కాకుండా మన దగ్గర కాటన్ nighties అవైలబుల్ ఉంటాయి, ఫ్రాక్ మోడల్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ nighties కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే కుర్తీస్ అండ్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు నేను మీకు ఫస్ట్ ఏవైతే చూపించానో అవి మీకు క్లియర్గా ఒక్కొక్కటిగా అయితే ఇలా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు స్క్వేర్ నెక్లో అక్కడ కలర్స్ మెన్షన్ చేయలేదండి, సో అందుకే ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. బ్లాక్, వైన్ కలర్ అండ్ ఇది వచ్చేసి చాక్లెట్ కలర్, 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.